రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఈరోజు ఏదైతే నెల్లూరులో 120 షాప్స్ స్మార్ట్ స్ట్రీట్స్ అని స్టార్ట్ చేశానో, అక్కడ వాళ్ళందరూ కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం రమ్మని నన్ను ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇక్కడ ముగ్గులు పోటీలు అలాంటి కొన్ని పోటీలు పెట్టుకున్నారు. ఆ పోటీల్లో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలని నన్ను ఇన్వైట్ చేశారు. దానికి వచ్చాను. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా. ఎందుకంటే నిజంగా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే అక్కడక్కడ కొందరు దీని మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే అది పూర్తిగా టేకాఫ్ కావడానికి 1 ఇయర్ 2 ఇయర్స్ పడుతుంది. జనరల్గా ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే 6 నెలలు, కొన్ని 1 ఇయర్, కొన్ని 1.5 ఇయర్, 2 ఇయర్స్. అది ప్రతి ఒక్కరికి అంటే షాప్ పెట్టగానే వెంటనే సేల్స్ పెరగవు. కానీ ఇది ఇక్కడ 120 షాపులు ఉంటే ఈ 120 షాపుల్లో దాదాపు 100 షాపుల వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు. ఇప్పుడే నేను కూర్చొని మాట్లాడా, ఎంతకు అమ్ముతున్నామంటే నెలకి 40,000 నుంచి 50,000 అమ్ముతున్నాను అన్నాడు. 40,000 నుంచి 50,000 అమ్ముతున్నా అన్నాడు. Is very happy. కాబట్టి కొందరు నాయకులు అది పనిగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఏవేవో స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు. బహుశా వాళ్ళు అసూయ చెంది ఇస్తుంటారు. ఎందుకంటే ఈ స్మార్ట్ సిటీ నెల్లూరులో పెట్టింది రాష్ట్రం మొత్తం డిస్కస్ చేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉండే ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి టౌన్లో మేము కూడా పెడతాం, మేము కూడా పెడతామని నిన్నే ఆ విజయవాడ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు, ఆ విధంగా డిఫరెంట్ మున్సిపాలిటీస్లో మేము కూడా పెడతాము, ఎంతోమందికి ఉద్యోగం కల్పిస్తున్నారు అని ముందుకు వస్తుంటే ఈ నెల్లూరులో మాత్రం కొందరు నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి, ఆ సలహాలు ఇంప్లిమెంట్ చేస్తాం. వాళ్ళు వ్యాపారాలు చక్కగా చేసుకుంటున్నారు. కేవలం 2 లక్షలు లోను, మిగతాదంతా ప్రభుత్వం భరించింది. ఆ 2 లక్షల్లో కూడా మళ్ళీ 1,00,000 రూపాయలు నేను ఈ 120 మందికి నా సొంత డబ్బులు ఇచ్చా, 50,000 ఇచ్చేసాను, మళ్ళీ 50,000 ఇస్తుండా. అంటే వాళ్ళకి ఎటువంటి బర్డెన్ లేదు. అల్టిమేట్గా 1,00,000 రూపాయలు వాళ్ళకి బర్డెన్. ఒక్కొక్కటి దాదాపు ఈరోజు తీసుకుంటే 5 లక్షల పైన అయింది. అలా ప్రభుత్వం తరఫున అదేవిధంగా పీపీపీ మోడల్లో ఏదైతే ముఖ్యమంత్రి గారు P4 programme తీసుకొచ్చారో దాంట్లో చక్కగా చేస్తా వాళ్ళంతా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు.
ఒకరిద్దరు పెట్టి వాళ్ళకి కొద్దిగా జరగకపోవచ్చు, టైం తీసుకుంటుంది. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏది ఏది టేకప్ చేసినా దాన్ని వదిలేది లేదు. మీరు ఎన్ని అవాకులు చవాకులు పేరి ఎంత చేసినా కానీ మేము వెనక్కి పోము. చాలా క్లియర్. అసలు విఆర్ హై స్కూల్ గురించి కామెంట్ చేస్తున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక విఆర్ హై స్కూల్లో దాదాపు 1000 మంది చదువుతుంటే 700-800 మంది పిల్లలు ఎవరు? స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్స్ పిల్లలు, తల్లులు లేనివాళ్ళు, తండ్రులు లేనివాళ్ళు, చుట్టలు బీడీ చుట్టలు చుట్టుకునే వాళ్ళు ఏరేరి జాయిన్ చేశా. చుట్టలు చుట్టుకునేవాళ్ళు ఏరేరి జాయిన్ చేశా. అక్కడ బస్సు ఏర్పాటు చేసా. ఈరోజు కూడా బస్సుకి 2 బస్సులు తప్ప మిగతా వాటికి నేను పేమెంట్ కడుతున్నా నారాయణ గ్రూప్ నుంచి. పిల్లలకి చక్కటి మెటీరియల్ ఇచ్చావు. 2 పూట్ల morning breakfast, evening snacks Narayana group నుంచి వస్తున్నాయి. ఇవన్నీ తెలిసి కూడా ఆ స్కూల్ గురించి మాట్లాడడం తప్పు. నెల్లూరులో 15 స్కూల్స్ డెవలప్ చేస్తున్నా. 15 స్కూల్స్ ఆల్రెడీ అన్నీ టేకప్ అయినాయి. రేపు జూన్ కల్లా ఫస్ట్ ఫేజ్ అయిపోతాయి. మీరు మాట్లాడే కొంది ప్రజలు చీకొట్టుకుంటారు. ఏదన్నా ఉంటే సలహాలు ఇండి. I'm happy. ఈరోజు కౌన్సిల్లో కూడా మాట్లాడారంట. కౌన్సిల్లో కూడా విఆర్ఐ స్కూల్ గురించి మాట్లాడారంట. నిజంగా రోడ్లు వైడింగ్ గురించి, కెనాల్స్ వైడనింగ్ 50 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టించి ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్లో పెట్టి శాంక్షన్ చేశా. డ్రైన్స్ని వైడెన్ చేస్తాం, వర్షాకాలం వస్తే ప్రజలు ఇబ్బంది పడకూడదు, నీళ్లు పోవాలని చేస్తే అవి చేస్తుంటే దాని మీద నేను యాక్చువల్గా అధికారులతో ఎన్నిసార్లు మాట్లాడాను. ఆల్రెడీ ఐదు కెనాల్స్ ఆల్రెడీ ఒక స్టార్ట్ చేశారు. ఎక్కడా ఒక ఇల్లు పోవటంలా. ఎవరికన్నా పోయినా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేస్తున్నాం. నిన్నే చెప్పాను, మరొక 3 రోడ్లు కూడా 3 డ్రైన్స్ కూడా వైడెన్ చేయమని, 8 మిగతాయి ఉన్నాయి, అవి కూడా త్వరలో మొదలు పెడతాం. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌసెస్ కానీ లేదా సైట్ ఇచ్చి 2,50,000 శాంక్షన్ చేస్తాం. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా అంతకంటే ఎక్కువ చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను. Underground drainage, Sangam barrage drinking water రెండు కూడా జూన్ 12వ తేదీకి పూర్తి చేస్తాను. జూన్ 12వ తేదీకి నేను మంత్రిగా అయ్యి 2 సంవత్సరాలు. కాబట్టి జూన్ 12కి ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలు underground drainage, drinking water complete చేస్తాను. మరొకసారి తెలియజేస్తున్నాను. మరొకసారి మరి కొన్ని గంటల్లో నూతన సంవత్సరం వస్తుంది. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.